దానిలో భాగంగా రేపు 9వ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు ఒక పెద్ద మనిషి, వయసుకు మాత్రమే పెద్ద మనిషి తప్పితే బుద్ధికి మాత్రం బహు చిన్న మనిషి. ఆ మనిషి పిలిచాడు, రా జగన్మోహన్ రెడ్డి, వచ్చి నర్సీపట్నం కాలేజీ చూడు, ఇక్కడ ఉందన్నావు కదా, జీవో ఇచ్చావా కాలేజీ కడతాకని జగన్మోహన్ రెడ్డి గారిని ఆహ్వానించడం జరిగింది. ఆ వయసు పెద్దది, బుద్ధి చిన్నది అయినటువంటి, గుణం గుడిసేటిదైనటువంటి ఆ వ్యక్తి పిలుపు మేరకు, ఆహ్వానం మేరకు జగన్మోహన్ రెడ్డి గారు 9వ తారీఖున నర్సీపట్నం మెడికల్ కాలేజీ సందర్శన కోసం బయలుదేరారు. అతను కోరుకున్నట్టుగా 2022లో నర్సీపట్నం కాలేజీ నిర్మాణానికి ఇచ్చినటువంటి జీవోని అతనికి చూపిస్తాం. కళ్ళు కనపడకపోతే శుక్లాలు తొలగించి ఆపరేషన్ చేయించైనా సరే ఆ కాగితాన్ని, జీవోని చూపించడం. ఆ సగంలో 16 మాసాలుగా నిలిపివేయబడినటువంటి ఆ మెడికల్ కాలేజీ సగం నిర్మాణమైనటువంటి నిర్మాణాలని, అలాగే నర్సీపట్నం కాలేజీని ఎక్కడిదక్కడే ఆపేయమని 16 మాసాల క్రితం ఇచ్చినటువంటి ప్రభుత్వ జీవోని ప్రతిదీ ఆ ముసలి వయసులో ఉన్నటువంటి చిన్న బుద్ధి ఉన్నటువంటి ఆ మనిషికి చూపించడం జరుగుతుంది.